మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా బోయినిపల్లి మండలంలోని పలు గ్రామాల్లో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. మండలంలోని నీలోజుపల్లి, వెంకటరావుపల్లి, కొత్తపేట, దేశాయిపల్లి, విలాసాగర్ తో పాటు మండల కేంద్రంలోని రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో సీతారామచంద్రుల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి మేళతాళాల మధ్య ఊరేగింపుగా కళ్యాణ వేదిక వద్దకు తీసుకువచ్చి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సీతారాముల కళ్యాణం నిర్వహించారు. కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Bojja Prabhakar, vice chairman Boini Ellesh Yadav, మాజీ సర్పంచ్ గుంటి లతాశ్రీ శంకర్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కత్తెరపాక కొండయ్య, నాయకులు లచ్చిరెడ్డి, డాక్టర్ అమిత్ కుమార్, మాజీ ఎంపీపీ సత్తినేని భాగ్యలత, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, గ్రామస్తులు, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.